సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే కొన్ని జిల్లాలకు సంబంధించి రాకపోకలన్నీ బంద్ అయితే చేస్తున్నారు. సో ఈ జిల్లాలన్నీ కూడా ప్రజెంట్ అయితే ఈ జిల్లా ప్రజలను అయితే ఎక్కడికి కూడా వెళ్ళొద్దని చెప్తున్నారన్నమాట. దానికి సంబంధించి లిస్ట్ అయితే వచ్చింది మనకి. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూద్దాం మనం. ముఖ్యంగా బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కారణంగా సో కొన్ని ప్రాంతాలకైతే అత్యవసర ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. అందులో చూసుకున్నట్లయితే కోస్తా జిల్లాలు అయితే ఉన్నాయి. ఇందులో మనకి ఎక్కడ చూసుకున్నట్లయితే ఉత్తర కోస్తా జిల్లాలోని మనకి ఉమ్మడి శ్రీకాకుళం, ఉమ్మడి విజయనగరం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో పలు చోట్ల మనకి చెరువులు భారీగా అయితే వరద నీరు చేరుతూ ఉందన్నమాట. అదేవిధంగా పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, అక్కడ మనకి కృష్ణా జిల్లాలో 1-2 చోట్ల కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు దాటి అయితే వెళ్ళొద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. రాత్రి వరకు కూడా అతి భయంకరమైన వర్షాలు అయితే ఉండబోతున్నాయి. విజయనగరం, నెల్లిమర్ల, బొబ్బిలి ఇలా చాలా ప్రాంతాల్లో అయితే దీని ప్రభావం అయితే ఉండబోతుందన్నమాట. సో మొత్తం మీద ఏపీలో ఈ ప్రాంతాలన్నింటినీ కూడా ప్రజెంట్ సో దిగ్బంధంలో పెట్టినట్టుగా పెట్టడం అయితే జరిగింది. ఎవరిని కూడా ఎక్కడికైతే వెళ్ళొద్దని చెప్తున్నారు. 24 గంటల పాటు ఈ ప్రభావం అయితే ఉంటుందని చెప్తున్నారు అన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఈ జిల్లాలకు సంబంధించి రాకపోకలు అయితే మ్యాక్సిమం కట్ అవుతాయి, ఎందుకంటే భారీ వర్షాలు అయితే ఉన్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.